మీకు మీరే తాగేసుకుని మీలో మీరే కొట్టేసుకుని నా కల్లుపాకని సర్వనాశనం చేసేసి ఆ అంజిగాడు కొట్టాడని చెప్తారా? నేను నవ్వలేకపోతున్నాను బాబాయ్.
రాములోరి గుడి జోలికెళ్తే అలాంటి ఇంతలే జరుగుతాయి మరి.
నోరు మూయరా.
అంజి,
ఒరే అంజీ, ఒకసారి ట్రారా.
అంజి ఎందుకు భయపడుతున్నావు? పిలుస్తున్నాడు కదా, వెళ్ళు.
నువ్వు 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 తలకబాసి కొడుకులు కొట్టావంటున్నా. ఏలమ్మా.
అవును, నేనే కొట్టాను. ఇప్పుడేంటి? గట్టిగా మాట్లాడితే నిన్ను కూడా తంత. ఏం పీక్తావరా?
ఒరే అంజీ,
ఏరా బెమ్మిగా, నువ్వేమన్నా పెద్ద పోటుగాడివారా? నువ్వేం చేస్తున్నా అడిగే దిక్కే లేదనుకుంటున్నావారా? నీ గురించి నాకు తెలియదు అనుకున్నావా? ఒకప్పుడు డ్యామ్ కట్టిస్తున్న ఇంజనీర్ గారిని, ఆయన భార్యని డ్యామ్ దగ్గర మీరేం చేశారో నాకు తెలుసు. మళ్ళీ మా రాములోరి గుడి జోలికొచ్చిన, గుడి పేరెత్తిన sri anjaneyam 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 sri anjaneyam. ఇక్కడ ఉన్నారేంటండి? నేను లోపల ఏం చేస్తున్నానా? ఏవోనండి, పిలిస్తేనండి వెళ్ళానండి, ఏం మాట్లాడలేదండి, చూస్తూ కూర్చున్నానండి, వచ్చేసానండి.
అంటే లోపల నువ్వు ఏమీ చేయలేదా?
లోపల చేయడం ఏంటండి?
మరి డ్యాము ఇంజనీరు.
డ్యామా? ఇంజనీర్ మీకు కూడా ఇది అయిందండి. సాయంత్రం గుడికి రండి, పూజ గారు చెప్పి ఏ తాడో గిడో కట్టిస్తాను. అంజీ, లోపలికి వెళ్ళానా? ఎవరు మాట్లాడలేదు.
ఇంజనీరు వాడి భార్యని మనమే చంపామని అంజికెలా తెలిసింది?
ఎవరు వాళ్ళంతా?
బ్రహ్మంగారని చాలా పెద్ద వాళ్ళ నా ఫ్రెండ్స్.
వాడు కాదు, బయట ఉన్నారు కదా వాళ్ళు.
ఏ తప్పు,
ఏదో డ్యాము అది అంటున్నారు.
అదే అర్థం కావట్లేదు, ఏంటేంటో మాట్లాడుతున్నారు, అంతా అయోమయంగా ఉంది.
ఈ ఊళ్ళో డ్యామ్ ఏదైనా ఉందా?
ఆ సీతమ్మ తల్లి డ్యామ్ అని నా చిన్నప్పుడే ఆగిపోయిందంట, ఊరి చివరిలో ఉంది.
ఎక్కడుంది? రా వెళ్దాం ఇప్పుడే.
ఇప్పుడా? తప్పదా?
తప్పదు కదా, పద.
సరే.
బాబోయ్, నవ్వావా? ఏంటో అంత కోతిలాగా.
ఇదేనా డ్యాము? ఇదే డ్యాము?
sri anjaneyam. నేను ఇదే మొదటిసారి చూడ్డం.
మరెందుకు ఆగిపోయింది?
ఏమో, ఊర్లో అందరూ రకరకాలుగా అంటుంటారు. ఆ బ్రహ్మంగారే డ్యామ్ ఆప్ చేయించారని, అతనికి డ్యామ్ కట్టడం అస్సలు ఇష్టం లేదని అందరూ అంటూ ఉంటారు. నాకు కూడా తెలీదు. కానీ డ్యామ్ పూర్తయితే మా ఊరే కాదు, చుట్టుపక్కల కూడా పంటలు బాగా పండుతాయంట.
మరి మీ ఊరోళ్ళందరూ ఏం చేస్తున్నారు?
ఏమో. అంజీ, అంజీ, ఎక్కడున్నావు?
రా రా
ఎక్కడున్నావా? ఇదేంటిది?
చచ్చిపోయిన వాళ్ళకి కర్మ చేయడం.
ఎవరు చనిపోయారు?
శివప్రసాద్ అని నాకు బాగా కావలసిన వాడికి కావలసిన వాడు, ఈ డ్యాం మొదలెట్టిన వాడు.
ఈ డ్యామ్ మొదలెట్టిన ఆయన? అయ్యే పాపం, ఆయన చనిపోయారా?
ఆయన ఆయన భార్య ఒకేసారి చనిపోయారు.
అయ్యయ్యో.
అయ్యో, ఈరోజు రామదీక్షలో ఉన్నానే, నేను చేయకూడదు. నువ్వు చేస్తావా?
నేనా?
చెయ్యవయ్యా, నీ తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. పాపం వాళ్ళ ఆత్మలకు శాంతి కలుగుతుంది. అవునంజీ, వాళ్లకు పున్నాం నరకం నుంచి విముక్తి కలుగుతుంది. ఇలాంటి పుణ్యాత్మలకు కర్మ చేయడం నీ బాధ్యత.
మాతॄణాం పితॄణాం పునరావృత్తిరహిత బ్రహ్మలోక స్థల నివాసిన్యాం ఫలాసిద్ధ్యర్థం అక్షయ పుణ్యలోక ఫలావాప్త్యర్థం పిండస్థానే జలం ప్రోక్ష్య శాంతిరస్తు వృద్ధిరస్తు వృద్ధిరస్తు వృద్ధిరస్తు. అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతికా పురీ ద్వారావతి చైవ.
ఊరుకోండి. అంజిగాడికి దెయ్యం పడ్డం ఏంట్రా?
నిజం బాబాయ్, ఆడు మన ఊరు పెద్ద కాలువ అవతల గట్టు నుండి ఇవతల గట్టుకు దూకేశాడు. ఆడు డ్యామ్ దగ్గర ఏదో దెయ్యం పూజలు చేయడం కూడా మేము చూసాం బాబాయ్.
ఆ బెమ్మన్నను సంపేత్తా అన్నాడండి. పైగా డ్యామ్ అంట, ఇంజనీర్ అంట, సమాధి అంట, ఏటేటో మాట్లాడుతున్నాడండి.
తాడిగాన్ని ఆడి బ్యాచ్ని కుమ్మేయడండి. ఆడు కర్ర తిప్పుతుంటేనండి ఆడు మనిషిలా కనపడలేదండి, బీభత్సమండి.
నోరు ముయ్యండి రేయ్. అంజి గురించి మళ్ళీ తప్పుగా కూసారో కోసేస్తా. నువ్వు కూడా ఏంటి నాన్న ఈ బేవర్స్ కొడుకులతోటి?
లేదమ్మా, నేను అదే చెప్తున్నాను. అంజిగాడేంటి, దెయ్యం ఏంటి?
<laughs>
స్వామి స్వామి, ఇదేంటి సామే?
అంజిగాడు మిమ్మల్ని కొట్టటానికి ముందే అంతు తెలియని శక్తేదో నన్ను కొట్టిందిరా. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని క్షుద్ర శక్తులను భయపెట్టే అరివీర భయంకర శక్తి. 100 జన్మలు తపస్సు చేసినా సాధించలేని ఆ శక్తిని అంజిగాడు ఎలా సాధించాడో తెలియటం లేదురా. దాని అంతు తేల్చే ప్రయత్నంలోనే ఉన్నాను.
కానీ అంజి
శబ్దం చేయకురా!
రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రఘుకుల రామ రామ సీత.
ఓయ్, ఎవరు నువ్వు?
మళ్ళీ ఏంటి?
ఎవరయ్యా నువ్వు?
అంజి.
అది నీ పేరు కదా, నువ్వెవరు అని.
వా, కేర్ ఆఫ్ గురువు గారు, రాములూరు గుడి, పర్మనెంట్ అడ్రస్ ఆంజనేయ స్వామి. చాలా
అది నీ చిరునామా, నువ్వెవరో చెప్పు.
మనిషిని.
అందరూ మనుషులే బాబు. నీ శరీరం, నువ్వెవరో చెప్పరా బాబు.
ఆంజనేయ, పొద్దున్నే సుత్తి ప్రోగ్రాం మొదలెట్టేసేసావా? నేనెవరో ఇలా తెలుసుకోవాలో నువ్వే చెప్పు స్వామి.
అన్వేషణ.
ఏంటి?
వెతకడం.
వెతకడమా?
ఒక పిచ్చగాడి నుండి భూమండలాన్ని లేవాడి వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్రయోజనం కోసమే పుడతారు. ఏ చీమగానో దోమగానో పుట్టకుండా అతి విలువైన ఒక మానవుడుగానే ఎందుకు పుట్టామని ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఆ ప్రశ్నకు సమాధానం వెతకాలి. అలా వెతకడమే అన్వేషణ. ఆ అన్వేషణలోనే వాళ్ళ బాధ్యత ఏంటో వాళ్ళకు తెలుస్తుంది. ఆ బాధ్యతను వాళ్ళు పూర్తి చేసినప్పుడే వాళ్ళ జన్మ ప్రయోజనం నెరవేరుతుంది.
వామ్మో, ఇంత గొడవ ఉందా? మరి నువ్వెందుకు పుట్టావు?
నేను నా శ్రీరామచంద్రుడి కోసం పుట్టాను.
అబ్బా, మేము కూడా మా ఆంజనేయ స్వామి కోసమే పుట్టామమ్మా.
కాదు, నువ్వు డ్యామ్ కోసం పుట్టావు.
డ్యామా? నాకు దానికి ఏం సంబంధం? భలే ఫిట్టింగ్లు పెడతావే.
శ్రీరాముడి ప్రాణం సీతామాత. ఆ సీతామాత పేరునున్న సీతమ్మ తల్లి డ్యామ్ ఆగిపోతే మీ బాస్ ఆంజనేయుడు ఊరుకుంటాడా?
ఎందుకు ఊరుకుంటాడు?
మరి నువ్వెందుకు ఊరుకున్నావు?
నాకు దానికి ఏంటి?
మీ బాస్ ఎవరు?
ఆంజనేయ స్వామి.
ఆయన ఊరుకుంటాడా?
ఊరుకోడు.
మరి నువ్వెందుకు ఊరుకున్నావు?
అది
డ్యామ్ పని పూర్తయితే పంటలు పండుతాయా?
పడతాయి, ఉంటారు, పోతుంది.
ఊళ్ళో అందరూ సంతోషంగా ఉంటారా? ఊళ్ళో కరువు పోతుందా? సీతమ్మ తల్లి డ్యామ్ పూర్తయితే నీ బాస్ సంతోషపడతాడు కదా, మరి ఎందుకు ఊరుకున్నావు?
అవును. ఏంటి?
నువ్వే చెయ్యి.
నేనా?
నువ్వే. అదే నీ బాధ్యత, అదే నీ జన్మకు అర్థం.
నువ్వేం చెప్తున్నా? గురుజీ వస్తున్నా.
ఎరా అంజిగా, నడమంత్రపు మగసిరి ఎలాగో వచ్చేసిందిగా, ఊళ్ళో తుక్కు ఎగ్గరుతున్నావు. నన్ను చూసేందుకురా భయపడి చేస్తావు? అన్ని చూసేసావుగా, ఆడదాన్ని కదా, నేనంటే ఇష్టం లేదా?
మా మీదేంటి నీ మ్యాన్ హ్యాండ్లింగ్? అబ్బా వదలవే రాక్షసి.
ఛే, అంజిగాడు అనుకున్నాను.
అంజుగాడు అమాయకుడు, పాపం నిన్ను చూసి జడుచుకున్నట్టున్నాడు.
యహని ఇంతిలాంటి ఫిగర్ని నన్ను చూసి ఎవడైనా భయపడతాడా?
ఆణ్ణి ముగ్గులోకి దింపాలంటే ఒక్కటే దారి.
ఏంటది?
ఎక్స్పోజింగ్.
అంటే ఏంటి?
ఇప్పి చూపించడం.
ఇంకేం చూపించాలి?
రకరకాల డ్రెస్సులు వేసుకుని అడ్డం పడిపోయి
చిత్ర విచిత్రంగా కొద్ది కొద్దిగా ఎక్స్పోజింగ్ చేసావనుకో రేప్ చేసేస్తాడు.
రెచ్చిపోయి రేప్ చేసేస్తాడు.
ఏది?
మంత్రం అయ్యా బాబు.
మచ్చా తంగ మాళిగై వసంత మాళిగై కాకా కాకా కాదలిక్క నేరమిల్లై మచ్చా మచ్చా ముద్దు ముచ్చటలాడి గడ్డి వాము చోటుకి లాక్కెళ్ళి
శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయ పద్దు. ఆంజనేయ
ఈ రాత్రికి మా అయ్యని తాతని చెయ్యాలి.
ఆంజనేయ ఆంజనేయ ఆంజనేయ.
తొందరగా చేసేయ్.
చిపా,
చేస్తావా చెయ్యవా?
ఇది రాములోరి గుడి, మహాపాపం, కళ్ళు పోతాయి.
ఒకే ఒక వద్దు.
గొంతు పిసికి చంపుతా.
అప్పుడియా గొంతు తప్ప ఓకే.
తప్పమ్మా, అలా మాట్లాడకూడదు. మా బాస్ నిష్ఠాగరిష్ఠుడు, మా పూజారి గారు నిప్పు, నేను నిప్పు నిష్ఠాగరిష్ఠుడిని. ఆడవాళ్ళని తాకితే ఉరేసుకోవాలి తెలుసా? ఏంటిది? శ్రీ ఆంజనేయ, ఏంటి వైపరీత్యం? శ్రీ ఆంజనేయ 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 శ్రీ ఆంజనేయ.